చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ వెల్లుల్లి కారం ప్రిపరేషన్ చూపిస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించేసి తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలు వేగిన తర్వాత ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఎండుమిర్చి ఎండుమిర్చి వేగిన తర్వాత తాలింపు గింజలు ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. నేను ముందుగానే చిక్కుడుకాయలని ఉడికించి పెట్టుకున్నాను, బాయిల్ చేసి వాటర్ స్ట్రెయిన్ చేసేసి పెట్టుకున్నాను. తాలింపు గింజలు వేగిపోయాయి, కరివేపాకు వేద్దాం. తర్వాత ఉల్లిపాయలు, కొంచెం ఈ ఉల్లిపాయలు వేగటానికి సాల్ట్ వేద్దాం. ఉల్లిపాయల వరకు సరిపడా పావు చెంచా సాల్ట్ వేస్తున్నాను. తర్వాత మళ్ళీ నేను వెల్లుల్లి కారంతో చేస్తున్నాను ఈ కూర, కానీ దాంట్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి మీరు చిక్కుడుకాయ ముక్కల్లో ఉడకబెట్టేటప్పుడు కూడా సాల్ట్ సాల్ట్ వేస్తాము. అందుకని సాల్ట్ చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. నేనైతే పావు చెంచా వేసాను. ఇప్పుడు ఆనియన్స్ ఉల్లిపాయల వరకు చిక్కుడుకాయల్లో పావు చెంచా వేసాను. తర్వాత వెల్లుల్లి కారం చేసేటప్పుడు మిగతా కారం వేద్దాం. ఈలోపు ఉల్లిపాయలు మగ్గేలోపు, ఉల్లిపాయలు వేగేలోపు వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. వెల్లుల్లి కారానికి ఎండుమిర్చి తీసుకుంటున్నాను. కా ఎండు ఎండుమిర్చి లేని వాళ్ళు కారంతో కూడా చేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చి అయితే బాగుంటుంది. ఎండుమిర్చితో కచ్చాపచ్చాగా ఎండుమిర్చి దంచుకొని లేదా మిక్సీ పట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. ఈ ఎండుమిర్చి చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకొని సాల్ట్, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర ఒక హాఫ్ హాఫ్ స్పూను. ఇందులో జీలకర్ర సాల్ట్, జీలకర్ర ఎండుమిర్చి ఈ టేస్టే మనకి బాగుంటుంది ఉల్లిపాయ వెల్లుల్లి కారంలో. ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి. నేను కొంచెం ఇది కచ్చా పచ్చా మిక్సీ పట్టాక వెల్లుల్లి వేస్తాను. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. చూడండి, కచ్చా పచ్చగా వెల్ ఎండుమిర్చిని మిక్సీ పట్టుకున్నాను. జీలకర్ర, సాల్టు, ఎండుమిర్చి. ఇప్పుడు నేను వెల్లుల్లి వేసుకుని మళ్ళీ కొంచెం కోర్సుగా పట్టుకుంటాను. ఈలోపు ఈ ఉల్లిపాయలు చాలా వరకు మగ్గిపోయాయి. కొంచెం పసుపు వేద్దాం కూరకు సరిపడా.
ఒక అర చెంచా వేసాను నేను. మళ్ళీ వెల్లుల్లి కారం చేసిన తర్వాత చూద్దాం. ఉల్లిపాయలు వేగిపోయాయి. చిక్కుడుకాయ ముక్కలు వేద్దామండి. ఈ చిక్కుడుకాయలు నేను శుభ్రంగా నారలు ఉంటాయి కదా ఈనెలు, అవి శుభ్రంగా తీసేసి మధ్యకి ఓపెన్ చేసేసి పురుగులు పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో అని ఓపెన్ చేసేసి ముక్కలు చేసి కొంచెం సాల్ట్ శుభ్రం కడిగేసి సాల్ట్ వాటర్లో ఉడకబెట్టుకున్నాను ముందే. అంతా చూపించడానికి మీకు లెంత్ అవుద్ది వీడియో అని చెప్పి ముందే ఉడకబెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఉడికిన చిక్కుడుకాయలు వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగుతున్నాయి. ఇవి వేగిన తర్వాత వెల్లుల్లి కారం వేసుకుందాం. అయితే ఈ వెల్లుల్లి ఇప్పుడు చూడండి, ఈ వెల్లుల్లి కొత్తగా వస్తున్నాయి కదా, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. మీకు బూజు వచ్చినట్టుగా నల్లగా కాటుకు బట్టి పచ్చి ఉల్లిపాయలు పచ్చి ఉల్లిపాయలు కదా ఇలా అవుతున్నాయి. అయితే ఇలా తినకూడదు కదా, క్యాన్సర్లు వస్తున్నాయి అంటున్నారు కదా. వీటిని శుభ్రంగా పొట్టుతోనే చేసుకుంటే బాగుంటుంది వెల్లుల్లి కారం. అయితే వీటిని శుభ్రంగా నేను కడిగేసి, ఇప్పటికిప్పుడు తినే కర్రీయే కాబట్టి నేను శుభ్రం కడిగేసి వెల్లుల్లి కారంలో వేసి మిక్సీ పట్టి తీసుకొస్తాను. కర్రీ ఒకసారి కలుపుదాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇంకొంచెం వేగాలి ముక్కలు. అయితే ఈలోపు నేను వెల్లుల్లి కారం చేసి తీసుకొచ్చాను. చూడండి, ఇలా ముద్దలాగా వెల్లు వెల్లుల్లిపాయలు జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. దీనికి టేస్ట్ అదే ఈ కూరకి. ఈ మగ్గి ఈ చిక్కుడుకాయలు బాగా మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. అప్పుడు కర్రీ రెడీ అయిపోతుంది. దీంట్లో కొత్తిమీర లాంటివి అంతా నాకైతే ఇష్టం ఉండదు. ఎవరికైనా కావాలంటే కర్రీ వేసి కారం వేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవచ్చు. వెల్లుల్లి కారానికి అదే టేస్ట్ తెలియాలంటే కొత్తిమీర నేను వేసుకోను. కూర రెడీ అవుతుందండి, వేగిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవచ్చు. అయితే ఈ కారం మీకు ఎంత కారం అనేది తెలియకపోతే ఎక్కువ వేసుకో ఎక్కువ ఉందనుకోండి, కూరకు సరిపడా మీరు మిక్సీ పట్టింది మిగిలిపోయింది, అప్పుడు మీరు గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. గిన్నె కానీ సీసా కానీ, అంటే ఎక్కువ రోజులు ఉండదండి, పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది. అందుకని కొంచెం త్వరలో ఒక వారం లోపు వాడుకోవచ్చు ఈ కారాన్ని. మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే. నాకైతే నేను నేను చేసిన నేను వేసిన మిర్చి నాకు సరిపోయింది, కారం కరెక్ట్గా సరిపోయింది, ఏమీ మిగలలేదు. చూడండి, ఏమీ మిగలలేదు, మొత్తం అయిపోయింది. నేను కరెక్ట్గానే వేసుకున్నాను. ఎవరికైనా ఎక్కువ ఉంది, మిగిలింది, ఎక్కువ వద్ది కూరకు అనుకుంటే నెక్స్ట్ డే ఎప్పుడోకప్పుడు వాడుకోవచ్చు. ఎక్కువ రోజులైతే ఉంచకండి. వెల్లుల్లి అది వేశారు కదా, వాసన పోతుంది, పైగా నిల్వ ఉండదు మరి ఎక్కువ రోజులు ఉంటే. అందుకని అయిపోయిందండి మన కర్రీ. చిక్కుడుకాయ వెల్లుల్లి కారం కూర అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. మరి ఈ కూర మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా మన Sathamanam cooking and vlogs channel subscribe చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ కూర ఎలా ఉందో, మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Hi అండి.